జై దుర్గమ్మ తల్లికి జై. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి. కంచి కామాక్షి ఎక్కినాది పల్లకి, మధుర మీనాక్షి ఎక్కినాది పల్లకి, కలకత్తా కాళికాంబ ఎక్కినాది పల్లకి, మైసూరు చాముండి ఎక్కినాది పల్లకి. హా భక్తులు బోచే బంగారు తల్లి బెజవాడ దుర్గమ్మ ఎక్కినాది పల్లకి. భక్తులు బోచే బంగారు తల్లి బెజవాడ దుర్గమ్మ ఎక్కినాది పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి. శ్రీశైల భ్రమరాంబ ఎక్కినాది పల్లకి, అలంపూర్ జోగులాంబ ఎక్కినాది పల్లకి, దండి మైసమ్మ తల్లి ఎక్కినాది పల్లకి, గండి మైసమ్మ తల్లి ఎక్కినాది పల్లకి. హా ముగ్గురు అమ్మల మూల పుటమ్మ బెజవాడ దుర్గమ్మ ఎక్కినాది పల్లకి, బెజవాడ దుర్గమ్మ ఎక్కినాది పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి బెజవాడ దుర్గమ్మ ఎక్కినాది పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి బెజవాడ దుర్గమ్మ ఎక్కినాది పల్లకి. ఎర్రాని చీరగట్టి ఎక్కినది పల్లకి, ఎర్రాని రైకలేసి ఎక్కినది పల్లకి, చామంతి పూలు పెట్టి ఎక్కినది పల్లకి, చకాని బొట్టు పెట్టి ఎక్కినది పల్లకి. హా భక్తులు బోచే బంగారు తల్లి బెజవాడ దుర్గమ్మ ఎక్కినది పల్లకి. భక్తులు బోచే బంగారు తల్లి బెజవాడ దుర్గమ్మ ఎక్కినది పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి బెజవాడ దుర్గమ్మ ఎక్కినది పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి బెజవాడ దుర్గమ్మ ఎక్కినది పల్లకి. గలగల గదిలేసి ఎక్కినది పల్లకి, గలు గలు గజ్జ కట్టి ఎక్కినది పల్లకి, శూలంబు చేతబట్టి ఎక్కినది పల్లకి, సింహరథం ఎక్కి ఎక్కినది పల్లకి. హా ముగ్గురు అమ్మల మూల పుటమ్మ బెజవాడ దుర్గమ్మ ఎక్కినది పల్లకి, బెజవాడ దుర్గమ్మ ఎక్కినది పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి బెజవాడ ఎక్కినది అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినది అందాల పల్లకి.